హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ మా పిన్నికి, బాబాయ్కి, నాకు మధ్య జరిగిన ఒక నిజమైన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుచున్నాను. ఇంక కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు మాలతి. ఇప్పుడు నా వయసు 18 సంవత్సరాలు. ఈ కథ 2 సంవత్సరాల క్రితం జరిగింది. అప్పట్లో మాకు ఆ వీడియో చూడడం తెలియదు, ఫోన్ కూడా లేదు. మా పిన్నికి కొత్తగా పెళ్ళై మా ఇంటికి వచ్చారు. కొత్త జంటని వాళ్ళకి పడుకోవడానికి నా రూమ్ ఇచ్చారు. నన్ను హాల్లో పడుకోమన్నారు. ప్లేస్ మారడంతో నాకు సరిగా నిద్ర పట్టలేదు. ఆ టైంలో నా రూమ్లో నుండి ఏవో శబ్దాలు వినిపించాయి. ఏంటి అని నా రూమ్ దగ్గరికి వెళ్ళి వింటున్నాను. అప్పుడు ఆ శబ్దాలు ఇంకా స్పష్టంగా వినిపించాయి. ఆ శబ్దాలు చేస్తున్నది మా పిన్ని అని అర్థమైంది. ఏం చేస్తున్నారో చూడాలనిపించింది. నా రూమ్లో ఒక కిటికీ బయటకు ఉంది. గాలి కోసం ఎప్పుడూ తెరిచే ఉంచుతారు. అక్కడికి వెళ్దామని వెళ్ళి కిటికీ దగ్గర నిలబడి లోపలికి తొంగు చూశాను. మా బాబాయ్ పిన్ని డ్రెస్ను రిమూవ్ చేసి తన వైపు తిప్పుకున్నాడు. నాకప్పటికీ ఆ పని గురించి అంతగా తెలియదు. అలానే చూస్తూ ఉన్నాను. కాసేపటికి మా పిన్ని ఇంక చాలు అని అరుస్తుంది. కానీ మా బాబాయ్ అవేమీ పట్టించుకోకుండా అలానే ఆ పని చేస్తున్నాడు. కొద్దిసేపటికి మా పిన్నిపై వాలిపోయాడు. నేను అలానే చూస్తూ ఉన్నాను. తర్వాత మా బాబాయ్ లేచాడు. అప్పుడు చూశాను, మా బాబాయ్ తన డ్రెస్ రిమూవ్ చేసి ఉన్నాడు. బాబాయ్ అందాలను చూసి ఆశ్చర్యపోయాను. నాకు బాబాయ్ని అలా చూసి ఏదోలా అనిపించింది. అప్పుడు బాబాయ్ పిన్నితో, నువ్వు వెళ్ళి శుభ్రం చేసుకొని రావే, మళ్ళీ ఆ పని చేద్దాం అంటే అప్పుడు పిన్ని సరే అని వాష్రూమ్లోకి వెళ్ళింది. బాబాయ్ అక్కడ ఉన్న నా టవల్తో తన అందాలను శుభ్రం చేసుకున్నాడు. నేను చీ అనుకున్నాను. బాబాయ్ తుడుచుకున్నాక తన చేతికి పని చెప్పుకుంటున్నాడు. అప్పుడే పిన్ని వాష్రూమ్ నుంచి బయటకు వచ్చింది. అప్పుడు బాబాయ్ పిన్నితో, డ్రెస్ మొత్తం రిమూవ్ చేసే, చాలా బాగుంటుంది అంటే పిన్ని డ్రెస్ మొత్తం రిమూవ్ చేసింది. అప్పుడు చూశాను పిన్నిని. నాకు అదోలా అవుతుంది అనిపించింది. పిన్ని అందాలు నా అందాల కంటే బాగున్నాయి. తన అందాలు మొత్తం చాలా చక్కగా ఉన్నది. పిన్నిని నాకు ఏమీ ఓ మీకేం ఓపికండి బాబు, ఇంకా చూస్తారేంటి రండి అని పిన్ని దగ్గరికి రమ్మన్నది. బాబాయ్ పిన్ని దగ్గరికి వెళ్ళి తన చేతికి పని చెప్పుకుంటూ పిన్ని దగ్గర కూర్చున్నాడు. అప్పుడు నాకు క్లియర్గా అంతా కనిపిస్తుంది. బాబాయ్ పిన్ని అందాలతో ఆడుకుంటూ ఆనందిస్తూ నెమ్మదిగా తన పనిని మొదలుపెట్టాడు. అప్పుడు పిన్ని, ఏమిటండి ఏదో లవర్తో పని చేస్తున్నట్టుగా చేస్తారు ఎందుకు అని అన్నది. బాబాయ్ అవేమీ పట్టించుకోకుండా అలానే ఆ పని చేస్తూ పిన్ని అందాలతో ఆడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ నాకు ఏదో తెలియని మత్తెక్కుతుంది. నా అందాలను నేనే ఆస్వాదిస్తున్నాను. పిన్ని బాగా ఆనందిస్తూ ఉంది. తను బాబాయ్కి బాగా సహకరిస్తుంది. నా అందాలను నేను నా చేతితో పని చెప్పుకుంటున్నాను. నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. కాసేపు అలా చేయగానే నాకు ఏదోలా అయిపోతుంది. ఇంకా నా చేతికి పని చెప్పుకుంటూ ఉన్నాను. బాబాయ్ పిన్నితో చాలా స్పీడ్గా ఆ పని చేస్తూ ఉన్నాడు. ఒక 15 నిమిషాల తర్వాత అలా పడుకుండిపోయాడు. బయట నా పరిస్థితి ఏదోలా ఉంది. మళ్ళీ ఏమైనా ఉంటుందేమో అని కాసేపు చూశాను. వాళ్ళు నిద్రపోయారని అనుకొని వెళ్ళి హాల్లో పడుకొని బాగా నిద్ర పట్టేసింది. ఉదయం 8 గంటలకు అమ్మ నన్ను లేపడంతో మెలకు వచ్చింది. అక్కడ చూస్తే బాబాయ్ పిన్ని టిఫిన్ చేస్తున్నారు. అమ్మ నన్ను వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా అంటే నేను నా రూములోకి వెళ్ళి ఫ్రెష్ అవుదామని నా టవల్ తీసుకుంటే అప్పుడు గుర్తుకొచ్చింది, రాత్రి బాబాయ్ కదా తన అందాలను తుడిచాడు అని చెక్ చేశాను. అక్కడక్కడ టవల్కి అలా చేతికి తగిలింది. స్మెల్ చూస్తే ఏదో మత్తుగా అనిపించింది. టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళి కాసేపు నా చేతికి పని చెప్పుకొని ఫ్రెష్ అయ్యి వచ్చాను. అప్పటికే పిన్ని బాబాయ్ రెడీ అయ్యి ఊరికి వెళ్ళడానికి ఉన్నారు. ఈరోజు ఉంటే బాగున్ను అనుకున్నాను. కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. నేను స్కూల్కి వెళ్ళి నేను అదోలా ఉండడం చూసి మా ఫ్రెండ్ భారతి ఏం జరిగిందని అడిగింది. అది నేను బెస్ట్ ఫ్రెండ్స్, కానీ అది నాకన్నా చాలా ఫాస్ట్. వాళ్ళ నాన్న అమ్మ సిటీలో ఉంటారు. దానికి అన్నీ తెలుసు. దానికి రాత్రి జరిగిందంతా చెప్పాను. అదంతా విని నవ్వింది. నాకు ఒక బుక్ ఇచ్చింది. ఏంటని ఓపెన్ చేస్తే అందులో కొన్ని బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు ఆ టైప్ ఆఫ్ బుక్స్. నేను బుక్ మూసేసి బ్యాగ్లో పెట్టి ఏమిటి అన్నాను. తను అవి మనకి ఆనందాన్ని కలిగించే బొమ్మలు, బుక్స్ కథలు ఇంట్లో సపరేట్ రూమ్ కదా అనేది, ఒక కథ చదువుకో నీకే తెలుస్తుందని అన్న. అలాగే బుక్ చదువుతూ నా చేతికి పని చెప్పుకో అని చెప్పింది. ఈరోజు ట్రై చేస్తా అని చెప్పి క్లాసులోకి వెళ్ళిపోయాం. స్కూల్ అవ్వగానే ఇంటికి వచ్చేసాను. కానీ రాత్రి 9 వరకు బుక్ ఓపెన్ చేయడానికి కూడా టైం దొరకలేదు. భోజనం చేసి అమ్మతో చదువుకుంటానని చెప్పి నా రూమ్లోకి వెళ్ళాను. నా ఫ్రెండ్ భారతి ఇచ్చిన బుక్ ఓపెన్ చేశాను. ఫస్ట్ స్టోరీ చదవడం మొదలుపెట్టాను. 2 పేజీలు చదివేసరికి నాలో వేడి మొదలైంది. నాకు ఏదో తెలియని ఆలోచనలు వస్తున్నాయి. లేచి నా డ్రెస్ రిమూవ్ చేసుకొని తర్వాత మళ్ళీ స్టోరీ చదువుతూ భారతి చెప్పినట్టుగానే నా చేతికి నా అందాలకు పని చెప్పాను. నాకు మొదటిసారి కావడం వల్ల బాధ అనిపించింది. అలానే కాసేపు ఉంచి స్టోరీ చదువుతున్నాను. స్టోరీలో ఒక పెళ్ళైన ఆమె భర్త ఆఫీస్ టూర్కి వెళ్ళినప్పుడు తన వాళ్ళ ఇంటి పని వ్యక్తితో ఆ పని చేసింది. అదే టైంలో తన ఆడపడుచు భర్త చెల్లెలు ఇంటికి వచ్చి వాళ్ళు ఆ పనిలో ఉండటం చూశారు. ఆ విషయం భర్తకు ఎక్కడ చెబుతుందో అని భయపడి ఆమె వాళ్ళ పనివాడిని తన ఆడపడుచుతో కూడా ఆ పని చేయమని చెప్పింది. ఆ స్టోరీ చదువుతూ నా చేతికి ఇంకా పని చెప్పుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత అలసిపోయి ఫుల్గా నిద్రపోయాను. ఉదయం అమ్మ డోరు కొట్టి పిలవగానే మెలకు వచ్చింది. లేచి చూస్తే 8 అయ్యింది. ఏంటి అంత ముద్ర నిద్ర పట్టేసింది నాకు అని నన్ను నేను చూసుకున్నాను. నా డ్రెస్ మొత్తం సరిగా లేదు, సర్దుకొని అనిపించాయి. అయ్యో అనుకొని డ్రెస్ సరి చేసుకొని వెళ్ళి డోర్ తీశాను. అమ్మ ఏంటి ఇంకా పడుకునే ఉన్నావు, స్కూల్కి టైం అవుతుంది, రెడీ అవ్వు అని చెప్పింది. తను వంట రూమ్లోకి వెళ్ళింది. మరొక భాగంతో మీ ముందుకు వస్తాను. మిగతా కథ నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. కథ నచ్చినట్లయితే కామెంట్.